హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 53వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. భోజనం సహించకపోయినా టాబ్లెట్ వేసుకోవాలని గీతిక బలవంతం చేయడంతో ఎంతో కొంత తిన్నది రత్తాలు. గీతికకు మాత్రం అసలు భోజనం సహించలేదు. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు అక్క కోసం వెళ్ళాలా అని ఎదురు చూసింది. తెల్లారగానే తల్లికి కావలసినవన్నీ చేసిపెట్టి 7 గంటల కల్లా బయలుదేరి వెళ్ళడానికి సిద్ధమైంది గీతిక, స్వప్నికని వెతకడం కోసం. అప్పుడే కోటేశ్వరయ్య వాళ్ళ ఇంటి తలుపు తీసుకుని లోపలికి వచ్చాడు. కోటేశ్వరయ్యను చూస్తూనే తానులా నిలబడిపోయింది గీతిక. గుండె వేగం ఒక్కసారిగా పెరగడంతో భయంగా వెనక్కి అడుగులు వేస్తూ తల్లి దగ్గరికి చేరుకుని మంచం పక్కనే కూర్చుని తల్లి చేయి పట్టుకుంది చాలా భయంగా. లోపలికి వచ్చిన కోటేశ్వరయ్య వికృతంగా నవ్వుతూ, ఎన్ని రోజులు టైం ఇచ్చాను, సరిపోలేదా? ఇంకా నన్ను చూసి వెనక్కి వెళ్తున్నావే అని అన్నాడు. మంచం మీద ఉన్న రత్తాలు, నీకు దండం పెడతాను, నా కూతురిని ఏమీ చేయొద్దు అంటూ బతిమిలాడింది. నువ్వు ఇలా బతిమిలాడడం వల్ల ఎలాంటి లాభమూ లేదు. మగతోడు లేని నీలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళు ఇచ్చే డబ్బులే గతి. అలాంటిది నాకే ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో మీకు చూపించాలి కదా అంటూ గీతిక వైపుకు చూస్తూ, మీ అమ్మను బాగు చేసుకోవడం కోసం కాస్త సమయం ఇచ్చాను కానీ నా నుండి తప్పించుకోవడం కోసం కాదు, అర్థమవుతుందా? ఎక్కడికో తయారైనట్టున్నా, నా నుండి తప్పించుకోవాలని అనుకుంటున్నావా ఏంటి అన్నాడు కోటేశ్వరయ్య. ఏమీ మాట్లాడలేదు గీతిక. సరే, ఈరోజు హోటల్కి వచ్చేయ్, ఇదిగో ఈ బట్టలు వేసుకుని రా అంటూ ఒక కవర్ని అక్కడ పెట్టాడు. నన్ను వదిలేయ్ అంటూ దండం పెట్టింది గీతిక. వదిలేయాలి అంటే మీ అమ్మ ప్రాణాలను బహుమతిగా ఇవ్వు, ఆ ప్రాణం తీసుకుని నిన్ను వదిలేస్తాను. నువ్వు నేను చెప్పినట్లుగా వినకపోతే ఇప్పటికిప్పుడు నీపై కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టిస్తా. బయటకు కూడా రాలేవు మళ్ళీ. అప్పుడు నీ తల్లికి చేసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు, నీకోసం వచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. అనవసరంగా నాకు ఎదురు తిరగాలని తప్పించుకోవాలని ప్రయత్నం చేయకు. దాని బదులు నాకు సహకరించి నేను ఇచ్చే డబ్బులేవో తీసుకుని ఇంత తిండి తింటూ బ్రతకండి. ఎవడో ఒకడు తోడులేందే ఈ సమాజంలో బ్రతకలేరు మీరు. కనీసం నా తోడైనా పోగొట్టుకోకుండా ఉండండి చాలు అన్నాడు కోటేశ్వరయ్య. నాతో పడుకుని నా కూతురుతో కూడా పడుకుంటావా? నువ్వు మనిషివే కదా, మృగానివి కాదు కదా అంది రత్తాలు.
ఆ మాటకి కోపంగా రత్తాలు దగ్గరికి వెళ్ళి జుట్టు పట్టుకుని పైకి లేపుతూ, నేను మనిషినో మృగాన్నో చూపించమంటావా ఇప్పుడే అని అన్నాడు. వెంటనే గీతిక కోటేశ్వరయ్య కాళ్ళు పట్టుకుని, అమ్మను వదిలిపెట్టు, నేను వస్తాను, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంది. రత్తాలుని వదిలేసి, మళ్ళీ ఇప్పుడు నేను నిన్ను గాయపరిచి నీ కూతురికి మళ్ళీ సమయం ఇచ్చేంత ఓపిక నా దగ్గర లేదు, అందుకే నిన్ను వదిలేస్తున్నాను అంటూ గీతిక వైపు చూసి, త్వరగా వచ్చేసేయ్, 10 గంటల కల్లా అక్కడ ఉండాలి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏడుస్తూ తల్లి పక్కనే కూర్చుని తల్లి చేయి పట్టుకుంది గీతిక. నా వల్ల కాదమ్మా, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అంది గీతిక. ఒక్క పని చేస్తావా అంది రత్తాలు. ఏంటమ్మా అంది గీతిక. షాప్ దగ్గరికి వెళ్ళి పురుగుల మందు కొనుక్కురాపు, ఇద్దరం కలిసి తాగి చనిపోదాం అంది రత్తాలు. అమ్మా అంటూ లేచి నిలబడి చూసింది గీతిక. ఇంతకు మించి ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అంది రత్తాలు. నిన్ను కాపాడుకోవడం కోసం మీ అమ్మ ఆ వృత్తిలో ఉంది. మమ్మల్ని కాపాడుకోవడం కోసం నువ్వు ఒక మగాడికి లొంగిపోయావు. ఈరోజు నా తల్లిని నా అక్కను కాపాడుకోవడం కోసం నేను కూడా అదే పని చేస్తాను. ఇంతకు మించి వేరే మార్గం లేదు. చావాల్సిన కర్మ మనకేంటమ్మా? ఇప్పుడు వాడు నన్ను ఏదో చేసినంత మాత్రాన నాకు బ్రతికే హక్కు లేదా ఏంటి? నా గురించి నువ్వేమీ ఆలోచించకు. నేను వాడి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుని వస్తాను అంది గీతిక. గీతిక వద్దు, అలా చేయొద్దు అంది రత్తాలు. మనలాంటి ఏ తోడు లేని వాళ్ళకి ఇదే కదమ్మా గతి. నిన్ను కాపాడుకోవాలన్నా ఇప్పుడు డబ్బులు కావాలి. అక్క ఎక్కడ ఉందో వెతకాలి అన్నా ముందు నాకు కాస్త డబ్బు ఉండాలి చేతిలో. అందుకే వాడు ఏం చెప్తే అది చేసి ఇచ్చిన డబ్బులు తీసుకుని వస్తాను అని చెప్పింది గీతిక. ఏడుస్తూ ఉండిపోయింది రత్తాలు కళ్ళు మూసుకుని. గీతిక కూడా తల్లి పక్కనే కూర్చుని ఏడుస్తూనే ఉంది. సమయం 10కి దగ్గర పడుతూ ఉండగా లేచి త్వరగా తయారయి గుండెని రాయి చేసుకుని అడుగులు బయటికి వేసింది గీతిక. ఒక ప్రాణం లేని శవంలా కోటేశ్వరయ్యకు లొంగిపోని అతని కోరికను తీర్చింది. 10,000 గీతిక చేతిలో పెట్టి, నీకు ఇప్పుడు డబ్బులు అవసరమైనా నా దగ్గరికి రావచ్చు. వచ్చిన ప్రతిసారి నీకు 10,000 ఇస్తాను. మీ అమ్మలాగా నిన్ను చేయనులే. ఇంతటి అందానికి 10,000 కూడా తక్కువే అనుకో. కానీ ఎక్కువ డబ్బులు ఉంటే మళ్ళీ నీకు నాతో అవసరం రాదు. అందుకే ఇది మాత్రమే ఇస్తున్నాను అంటూ ఆ డబ్బులు చేతిలో పెట్టి గీతికని బయటికి పంపించాడు కోటేశ్వరయ్య. అక్కడి నుండి బయటికి వచ్చిన గీతిక తిరుపతమ్మ కంట్లో పడింది. హోటల్లో ఆ సమయంలో చీరలో గీతికను చూసిన తిరుపతమ్మకి విషయం అర్థమైంది. ఒక రాయిలా నడుస్తున్న గీతిక దగ్గరికి వచ్చి, అమ్మ ఎలా ఉంది గీతిక అని అడిగింది. ఏమీ మాట్లాడలేదు గీతిక. నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది. ఇంతకు మించి మనలాంటి వాళ్ళకి వేరే దారి లేదమ్మా.
అమ్మ వాళ్ళని జాగ్రత్తగా చూసుకో అని అంది తిరుపతమ్మ. అక్కడి నుండి బయలుదేరింది గీతిక. సాయంత్రానికి ఇంటికి చేరుకుంది. గీతికలో మార్పు స్పష్టంగా కనిపించింది రత్తాలకి. డబ్బులు తీసుకువెళ్లి లోపల పెట్టి త్వర త్వరగా భోజనం తీసుకువచ్చింది తల్లి దగ్గరికి. ఏం జరిగింది గీతిక అని అడిగింది రత్తాలు. కొత్తగా ఏం జరుగుతుంది అమ్మా? నువ్వు ఏదైతే ఊహించుకున్నావో అదే జరిగింది. ఇక తప్పదు, నాది ఇదే బ్రతుకు అని అంది గీతిక. స్వప్నిక గురించి అడగాలి అనిపించలేదు రత్తాలకి. గీతికని అలాంటి పరిస్థితుల్లో చూసి గుండె తరుక్కుపోతూ ఉంటే దుఃఖాన్ని దిగమింగుకుంటూ భోజనం కూడా చేయలేకపోయింది రత్తాలు. రత్తాలు చెయ్యి పట్టుకుని, నువ్వు నా కోసం ఏమీ బాధపడకమ్మా, పర్వాలేదు, నాకు కూడా త్వరలోనే అలవాటైపోతుంది. అక్క గురించి దిగులు చెందుతున్నావా? అక్క కోసం వెతుకుతానమ్మా, ఎక్కడా కనిపించలేదు. అక్కను వెతకడం ఇక కష్టమే. నేను వేరే ఊరికి వెళ్ళిపోయిందో ఏం జరిగిందో ఏమీ తెలియదు. ఏదో ఒకరోజు అది మన దగ్గరికి రావాల్సిందే, కానీ మనం దాన్ని వెతకడం కుదరదు అని అంది గీతిక. ఇలాంటి బ్రతుకులు బ్రతకడం అవసరమా మనము అని అంది రత్తాలు. ఏమ్మా, మనకు ఆ భగవంతుడు జన్మనిచ్చింది బ్రతకడానికి, అర్ధాంతరంగా ముగించడానికి కాదు. మనకంటే దారుణంగా బ్రతుకుతున్న వాళ్ళు లేరా? ఇలాంటి పనులు చేస్తూ కూడా చేతిలో చిల్లి గవ్వలేక వల్లమ్మి డబ్బులు వేరే వాళ్ళకి ఇస్తున్న వాళ్ళు లేరు? వాళ్ళకంటే మనది నయమే అనుకోవాలి. చావడం కంటే ఎలాగోలా బ్రతికి చూపించాలి ఈ సమాజానికి. నువ్వు తినమ్మా అంటూ ఒక ముద్ద నోటి దగ్గరికి తీసుకువచ్చింది గీతిక. స్వప్నిక ఏమైందో ఎవరికీ తెలియలేదు. రత్తాలు పరిస్థితి కొంచెం కొంచెంగా మెరుగుపడసాగింది. నెల తిరిగేసరికి మళ్ళీ గీతిక కోటేశ్వరయ్య దగ్గరికి వెళ్ళి డబ్బులతో తిరిగి వచ్చింది. ఈసారి ఇంకొంచెం ఎక్కువ డబ్బులతోనే. ఇంట్లోకి అవసరమయ్యే కొన్ని కొన్ని వస్తువులను కూడా కొనడం మొదలుపెట్టింది. ఇన్ని డబ్బులు కోటేశ్వరయ్య ఇస్తున్నాడా అని అడిగింది రత్తాలు గీతికని. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.